రైట్, ఇక నేటి నుంచి కాళేశ్వరం బ్యారేజీలపై జస్టిస్ పీసీ ఘోష్ తదుపరి విచారణ చేయనుంది. కాళేశ్వరం ఆనకట్టల అంశాలపై విచారించనుంది. ఈ కేసులో మాజీ ఐఏఎస్ లను ప్రశ్నించనుంది. రైట్, నేటి నుంచి కాళేశ్వరం బ్యారేజీలపై జస్టిస్ పీసీ ఘోష్ తదుపరి విచారణ చేయనుంది. కాళేశ్వరం ఆనకట్టల అంశాలపై విచారించనుంది. ఈ కేసులో మాజీ ఐఏఎస్ లను ప్రశ్నించనుంది. ఇక నేటి నుంచి కాళేశ్వరం బ్యారేజీలపై జస్టిస్ పీసీ ఘోష్ తదుపరి విచారణ చేయనుంది. కాళేశ్వరం ఆనకట్టల అంశాలపై విచారించనుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్, మరి కాళేశ్వరం ఆనకట్టల అంశాలపై ఈ కేసులో మాజీ ఐఏఎస్ లను ప్రశ్నించనున్నట్టుగా తెలుస్తోంది. మరి మాజీ ఐఏఎస్ లను ఎవరు ప్రశ్నించే అవకాశం ఉంది?
అమూల్య, కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి మళ్లీ క్రాస్ ఎగ్జామినేషన్ చేసేందుకోసం జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ హైదరాబాద్ చేరుకుంది. ఇప్పుడు నేడు ఇవాటి నుంచి అటు కమిషన్ పూర్తి స్థాయిలో మళ్లీ క్రాస్ ఎగ్జామినేషన్ చేసేటువంటి అవకాశం అయితే ఉంది. ఇప్పటికే 2 దఫాలుగా టైం అడిగినటువంటి విచారణకు సంబంధించి కాలపరిమితి అడిగినటువంటి ఘోష్ మూడోసారి కాలపరిమితి పొడిగిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడంతో మూడోసారి కూడా కమిషన్ విచారణ కొనసాగిస్తుంది. దానికి సంబంధించి ఇప్పటి వరకు చేసినటువంటి అధికారులు, నిర్మాణంలో పాల్గొన్నటువంటి అధికారులు, అడ్మినిస్ట్రేషన్ విభాగంలో పాల్గొన్నటువంటి అధికారులను విచారిస్తున్నటువంటి కమిషన్ ఇప్పటికే నేరుగా అధికారులందరినీ కూడా ప్రశ్నించింది. అనేక అంశాలపైన, కీలకమైనటువంటి అంశాలపైన విచారణ అడిగింది. దాంతో పాటు ఇరిగేషన్ అధికారులకు కొంత సమాచారం అడిగినటువంటి పీసీ ఘోష్ కమిషన్ ఇప్పుడు క్రాస్ ఎగ్జామినేషన్ చేసేందుకోసం కూడా నోటీసులు జారీ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఈ పూర్తి స్థాయిలో ఈ విచారణకు సంబంధించి నిర్దేశించినటువంటి అంశాలతోటి కూడినటువంటి సమాన్లు కూడా ఎవరికైతే క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తారో అధికారులకు కూడా జారీ చేశారు. దీనికి సంబంధించి ఇప్పటికే కాళేశ్వరం ప్రాజెక్టులో ఉన్నటువంటి మేడిగడ్డ, జిల్లా అన్నారం బ్యారేజీలకు సంబంధించినటువంటి పూర్తి స్థాయి అడ్మినిస్ట్రేషన్ అధికారులతో పాటుగా ఇంజనీరింగ్ అధికారులను కూడా పూర్తి స్థాయిలో విచారణ జరిపింది. మరికొన్ని అంశాలు ఇప్పటి వరకు విచారణలో తేలినటువంటి అంశాలతో కూడినటువంటి క్రాస్ ఎగ్జామినేషన్ కూడా చేసేందుకోసం మూడో విడతలో ఈ కార్యక్రమం తీసుకున్నట్టుగా తెలుస్తా ఉంది. అటు ఐఏఎస్, రిటైర్డ్ ఐఏఎస్ అధికారులతో పాటుగా మాజీ సీఎం కేసీఆర్ తో పాటు హరీష్ రావులను కూడా కమిషన్ ప్రశ్నించేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. అమూల్య.
Thanks for the update Satish.